నమస్తే అండి, నేను బీట్రూట్ కట్లెట్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. బీట్రూట్ కట్లెట్ పిల్లలకు చాలా ఇష్టపడతారు. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన వెంబడే ఏమన్నా తినాలనిపిస్తుంది వాళ్ళకి. ఇలా చేసి పెట్టినట్లయితే చాలా బలము, పిల్లలకు హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. ఈ బీట్రూట్ను బాగా కడిగి మీద తొక్క తీసి తురుముకోవాలి. తురుముకున్న తర్వాత కొంచెం సేపు ఆయిల్లో చాలాసేపు వేగనిచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, శనగపిండి, కొంచెం బియ్యం పిండి, కొంచెం ఓట్స్ ఒక 2 స్పూన్లు, అన్నీ రెండు రెండు స్పూన్లు వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత బాగా అంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ బీట్రూట్లో ఉన్న వాటరే సరిపోతుంది. బాగా అంతా కలిపిన తర్వాత ఈ బ్రెడ్ పౌడర్ని లో ఇలా ఒత్తుకొని, వడలలాగా ఒత్తుకొని ఈ బ్రెడ్ పౌడర్లో అద్దుకోవాలి. ఇలా బాగా అంతా పైకి అంతా పట్టించాలి. చాలా టేస్ట్గా ఉంది, కరకర అంటుంది తింటుంటే. స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా అన్నీ ఇలా మొత్తం పట్టించి ఆయిల్లో చిన్న మంట మీద కాల్చుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటున్నవి ఇవి మాత్రం. పిల్లలకు తెలియకుండానే, బీట్రూట్ ఇష్టపడరు పిల్లలు, ఇది తెలియకుండానే వాళ్ళకు తినిపించచ్చు. ఇది చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇది అందరూ మీరు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగున్నాయి, బాగా వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.